Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గణేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ. ఈరోజు మనం ఆరవ అధ్యాయం కార్తీక పురాణం విందాము. దీపదాన విధి మహత్యం గురించి విందాము. ఇలా చెప్తున్నారు. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని కానీ శ్రీ మహావిష్ణువుని కానీ పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధము నీటితో భక్తిగా పూజించాలి. అలా చేసిన వారి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం దక్కుతుంది. అలాగే ఏ మానవుడు కార్తీక మాసం అంతా కూడా దేవాలయం నందు కానీ దీపారాధన చేసించో కైవల్యం ప్రాప్తిస్తుంది. దీపదానం చేయడం ఎలా చేయాలంటే తనే పైడి ప్రత్తి స్వయంగా శుభ్రం చేసి వత్తులు చేయాలి. వరి వరి పిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమదలు చేసి వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించాలి. ఆ ప్రమదను బ్రాహ్మణుడికి దానం వేయాలి. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వాలి. ఈ ప్రకారం కార్తీక మాసం అందు ప్రతి దినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమదం చేయించి బంగారంతో ఒత్తి చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనకటి ప్రకారం గో గోధుమ పిండి కానీ గోధుమ పిండితో చేసిన ప్రమద ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానం చేసిన బ్రాహ్మణుడికి ఇది కూడా దానం ఇవ్వాలి. ఇలా చేయడం వలన సకల ఐశ్వర్యాలు కలిగి మోక్షం ప్రాప్తిస్తుంది. దీపదానం చేయవారు ఇలాగా చెప్పాలి. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రం చేసి దీపదానం చేయాలి. దీని అర్థం ఏంటంటే అన్ని విధాల జ్ఞానం కలగజేయనదైన సకల సంపదలు ఇచ్చినది ఈ దీపదానం చేస్తున్నాను, నాకు శాంతి కలగాలి అని అర్థం. ఈ విధంగా దీపదానం చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయాలి. శక్తి లేని వాళ్ళు పది మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాంబూలంలో దక్షిణ వేసి ఇవ్వాలి. ఇలా పురుషులు కానీ స్త్రీలు కానీ ఏ ఒక్కరైనా చేసిన సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖంగా ఉంటారు. దీని గురించి ఒక ఇతిహాసం చెప్తాను, దానిని మీరు వివరంగా ఆలకించండి అని వశిష్ఠుల వారు జనకంతో ఇలా చెప్తున్నారు. లుబ్ధ వితంతువు స్వర్గానికి వెళ్ళడం. పూర్వకాలంలో ద్రవిడ దేశాన ఒక గ్రామంలోని ఒక స్త్రీ ఉంది. ఆవిడకి పెండ్లైన వెంటనే భర్త చనిపోతాడు. సంతానం కానీ ఆఖరికి బంధువులు కానీ లేరు. అందుకే ఆమె ఇతరుల ఇళ్లలో దాసి పనిచేస్తూ అక్కడే తింటూ ఒకవేళ వారిని సంతోషం కొలది ఏమైనా వస్తువులు ఇచ్చిన ఆ వస్తువుల్ని ఇతరులకి ఎక్కువ డబ్బుతో అమ్మడం, అలాగే ఆ డబ్బులు పోగేసి వడ్డీ వ్యాపారం చేయడము, అలాగే దొంగలు కూడా దొంగిలించిన వస్తువులు తక్కువ రేటుకు కొని అవి ఎక్కువ రేటుకు అమ్మి అలా సొమ్ము కూడబెడుతూ ఉంది. ఈ విధంగా కూడబెట్టిన ధనం వడ్డీలకు వడ్డీలు ఇచ్చి శ్రీమంతుల ఇళ్లలో దాసి పని చేస్తూ తన మాటలతో మంచి మాటలు చెప్పి వాళ్ళ దగ్గర వస్తువులు అవి ఇవి తీసుకుంటూ అలా కాలం గడుపుతూ ఉంది. ఎంత సంపాదించి ఏంటి, ఆమె ఒకరోజు ఒకరోజు కూడా ఉపవాసం ఉండటం కానీ దేవుడికి మనసారా ధ్యానించడం కానీ చేయలేదు. పైగా వ్రతం చేసేవారిని, తీర్థయాత్రలు చేసేవారిని చూసి హేళన చేస్తూ ఉండేది. ఒక్క భిక్షగాడికి కూడా పిడికెడు బియ్యం కూడా పెట్టక తాను తినక ధనం కూడబెడుతూ ఉంది. అలా కొంతకాలం జరుగుతుంది. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు శ్రీరంగపట్నంలోని శ్రీరంగనాథుని సేవించడానికని బయలుదేరాడు. మార్గ మధ్యాహ్న ఈ స్త్రీ ఉన్న గ్రామానికి వచ్చి ఆ దినము అక్కడ ఒక సత్రంలో మజిలీ చేస్తాడు. అతడు ఆ గ్రామంలోని మంచి చెడ్డ తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె దగ్గరికి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అమ్మ, నా హితం ఆలకించు, నీకు కోపం వచ్చినా సరే నేను చెప్తున్న మాటలు ఆలకించు. మన శరీరం శాశ్వతం కాదు, నీటి బుడగ వంటిది. ఏ క్షణంలో మృత్యు మనల్ని తీసుకుపోతుందో ఎవరూ చెప్పలేము. పంచధాతువులు పంచభూతాలు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరంలోని ప్రాణం జీవం పోగానే చర్మం మాంసం కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యంగా తయారవుతుంది. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమిస్తున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన. తల్లి, నువ్వు బాగా ఆలోచించుకొని అగ్నిని చూసి మిడత దాన్ని తినేద్దామని భ్రమించి దగ్గరికి వెళ్ళి భస్మం అయిపోతుంది. అలాగే మానవుడు కూడా తను శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి నశిస్తున్నాడు. కాబట్టి నా మాటలు ఆలకించి నువ్వు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మాలు చేసి పుణ్యాన్ని సంపాదించుకో. ప్రతిదినము శ్రీ ప్రతిదినము కూడా శ్రీ శ్రీమన్నారాయణుని స్మరించి వ్రతాధికం చేసుకొని మోక్షాన్ని పొందు. పాప పరిహారార్థంగా వచ్చే కార్తీక మాసం అంతా కూడా ప్రాతకాలాన నది స్నానం ఆచరించి దాన ధర్మాలు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టించు. వచ్చే జన్మలో నీవు పుణ్యవతివే సకల సౌభాగ్యాలు పొందగలవు అని ఉపదేశం చేస్తారు. ఆ వితంతురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై ఉండిపోయి మనసు మార్చుకొని అప్పటి నుంచి దాన ధర్మాలు చేస్తూ కార్తీక మాస వ్రతం ఆచరించి జన్మరాహిత్యం పొంది మోక్షం పొందుతుంది. కాబట్టి కార్తీక మాస వ్రతంలోని మహత్యం అంతటిది అని ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం ఆరో రోజు పారాయణం సమా సమాప్తం. ఓం నమఃశివాయ. Thank you for watching అండి. నేను చెప్పిన విధానం మీకు నచ్చితే కనుక మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching అండి.
ఓం నమః శివాయ.